మంచి శకునంగానే భావిద్దాం. వరుణ దేవుడు మన పార్టీలో చేరాడని భావిద్దాం. అలాగే సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా తక్కువ వయసులో ముఖ్యమంత్రి అయిన chandrababu naidu గారు 95లో 10,000 కోట్లున్న బడ్జెట్ని 52,000 కోట్లకు పెంచి ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచిన ఆయన మళ్ళీ రావాలని, అలాగే అలిపిరిలో బాంబు దాడి జరిగినా భయపడని, కంట తన్నీరు పెట్టని chandrababu naidu గారి చేత కన్నీరు పెట్టించిన మనుషుల్ని ఏమనాలి సోదరులారా? నా విజయంతో సమాధానం చెప్పాలని ఎప్పుడూ అలుగుటయే ఎరుగని అజాత శత్రువుడా అతడు అలిగిన నాడు సాగరములని ఏకము కాకపోవని భారతంలో ధర్మరాజు గురించి ఉంటుంది. అది chandrababu naidu గారికి వర్తిస్తుంది. ఏ రోజు 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో అలగటం ఇలాంటి చేయని పెద్ద మనిషిని, ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. ఈ సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తప్ప అడుగు పెట్టనని భీషణ ప్రతిజ్ఞ చేసిన chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేయటానికి ఈ రాష్ట్ర ప్రజలు ఇది చారిత్రాత్మక అవసరంగా భావించి దానికి సంసిద్ధులై 13వ తారీఖున ఈవీఎంలో తెలుగుదేశం బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితులు సోదరులారా. ముగ్గురు నలుగురు శాసనసభ్యులు పనికి మాలిన వాగుడు వాగితే, స్పీకర్ పనికి మాలిన కూర్చుంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండి ఆ రోజు మయసభలో ద్రౌపది నా చీర వడలాగుతున్నారు మావా అంటే చూడగలుగుతున్నాను ఎలా చెప్పగలను అంటాడు ధృతరాష్ట్రుడు, కళ్ళు లేవు కాబట్టి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సభలో ఉండి మౌన అర్ధాంగీకారంలాగా ఈ పెద్ద మనిషి చేత కన్నీరు పెట్టించిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక పనికిరాడని రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. chandrababu గారి ప్రతిపక్ష హోదా తీసేస్తానికి ఇక్కడున్న శాసనసభ్యుడిని తెలుగుదేశం నుంచి తీసుకున్నానని జగన్మోహన్ రెడ్డి నాకు చెప్పాడు. chandrababu naidu గారి ప్రతిపక్ష హోదా పోయిందా అని అడుగుతున్నా. 94 ఎన్నికలు రిపీట్ అవుతున్నాయి. 2 ఎంపీలు ఉన్న 89లో తెలుగుదేశం స్టన్నింగ్ మెజార్టీతో అధికారంలోకి వచ్చి ప్రధాన ప్రతిపక్ష హోదా మిగలని పరిస్థితి. అదే పరిస్థితిలో ముఖ్యమంత్రికి, ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందో రాదో తెలియని పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నాయని నేను భావిస్తున్నా. అలాగే సోదరులారా, వైసీపీలో ఎన్నో అవమానాలు మోసా, నిద్రలేని రాత్రులు గడిపా, కేడీసీసీ బ్యాంకుని నెంబర్ 1 స్థానంలో పెట్టిన.